peddapalli ప్రభుత్వ ఐటీఐకి కాకా ఫౌండేషన్ ద్వారా నూట యాభై కుర్చీలు వితరణ. ఐటీఐ అభివృద్ధికి తన వంతు సహకారం అందజేస్తానని ఎంపీ గడ్డం వంశీకృష్ణ హామీ. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేస్తాం. Peddapalli ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. peddapalli మున్సిపల్ పరిధిలో ఇరవై ఐదు వందల రేషన్ కార్డులు, ఐదు వేల ఏడు వందల ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక. మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్. peddapalli జిల్లా కేంద్రంలో కొనసాగుతున్న విద్యుత్ ఆర్టిజన్స్ రిలే నిరాహార దీక్షలు సంఘీభావం తెలిపిన బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉషా. చీమలపేటలో ప్రజాపాలన గ్రామ సభ పాల్గొన్న జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. peddapalli మండలంలోని పలు గ్రామాలలో ప్రజాపాలన గ్రామ సభలు పాల్గొన్న ఆర్డీఓ గంగయ్య, ఎంపీడీఓ శ్రీనివాస్. జూలపల్లి మండల కేంద్రంలో స్వతంత్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి బండారి రాజ్ కుమార్ ఎన్నికల ప్రచారం.